పెద్దిల్లు, పెద్ద కారు ఇలాంటి వాటి కోసం పాకులాడటం ఆపండి. మీకు లభించిన దాని పట్ల కృతజ్ఞతగా ఉండండి. మిమ్మల్ని ప్రేమించే వారితో సంతోషంగా సమయాన్ని గడపండి. ప్రాణాంతక క్యాన్సర్ బారిన పడి చికిత్స పొందుతున్న 30 ఏళ్ల మెగాన్ మెక్లే ఇస్తున్న సలహా ఇది. బ్రిటన్కు చెందిన 26 ఏళ్ల మెగాన్కు తరచుగా కంటి చివరన చిన్న చిన్న మెరుపులు రావడం మొదలైంది. మొదటి 2 వారాలు అది మైగ్రేన్ వలనేమో అని దాని గురించి అంతగా పట్టించుకోలేదు మెగాన్. ఆ తర్వాత స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాక పరీక్షలన్నీ చేసి మెగాన్ ఓక్యులర్ మెలనో అనే కంటి క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా గుర్తించారు డాక్టర్లు. ఆ క్యాన్సర్ సోకిన వారిలో కంటిలోని పిగ్మెంట్ ప్రొడ్యూసింగ్ సెల్స్ ఉన్నట్లుండి విపరీతంగా పెరిగిపోతాయి. క్యాన్సర్ కణాలు కాలేయం వరకు సోకాయని, మెగాన్ 2 ఏళ్ల వరకు జీవించే అవకాశం ఉందని వైద్యులు అంచనా వేశారు. ప్రస్తుతం మెగాన్ ఇమ్యూనోథెరపీ తీసుకుంటున్నారు. తన జీవితపు చివరి క్షణాల్లో ఏం జరుగుతుందో మెగాన్కి అర్థమైంది. మెగాన్ భర్త పేరు డిమిటార్ కుషీవ్. ఇప్పుడు ఆయన ఆమెతో కలిసి ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఆమెను అర్థం చేసుకుని సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నారు. బ్రిటన్లో what matters most అనే పేరుతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో మెగాన్ కథను కూడా ఉంచారు. అక్కడ ప్రదర్శించిన ఫోటోగ్రాఫ్లు, షార్ట్ ఫిల్మ్ల ద్వారా ప్రాణాంతక వ్యాధుల బారిన పడిన వారి జీవితం, వారి కుటుంబం, పాలియేటివ్ కేర్లో పనిచేసే వారి జీవనశైలి, జీవిత గాథలను ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఇది ఈ ప్రదర్శన నిర్వాహకురాలు సెర్విడెన్ హ్యూగ్స్ తన తల్లి మరణం తర్వాత పుట్టిన ఆలోచన. ఈ ఎగ్జిబిషన్ వల్ల జీవితపు చివరి దశ గురించి, మరణం గురించి ఎక్కువ చర్చలు జరుగుతాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. మరణం గురించి మాట్లాడగానే ఆ సంభాషణ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని, దాని గురించి అసలు మాట్లాడకూడదని చాలామంది అనుకుంటారు. కానీ మనం మాట్లాడుకున్నంతకాలం మార్పు రాదు. మనం పుట్టుక గురించి ఎలాగైతే సాధారణంగా మాట్లాడుకుంటామో మరణం గురించి కూడా అలాగే సంభాషించుకోవాలి అంటారు సెరిడ్వాన్.